ఆదానితో చేసుకున్న వేల కోట్ల రూపాయల ఒప్పందాల సంగతి ఏంటని ప్రశ్నించారు మాజీ మంత్రి హరీష్ రావు. ప్రధాన ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీని నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన.
అదానితో ఉన్న నీ అక్రమ సంబంధాలు బయటకు వస్తాయనా? అదానితో ఇచ్చిన వంద కోట్ల చెక్కు వాపసు పంపినావు, కానీ వేల కోట్ల రూపాయల అగ్రిమెంట్లు చేసుకున్నావు కదా, దాని సంగతి ఏంది రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ స్పీకర్ గారిని కూడా మేము అడుగుతా ఉన్నాం, మీరు మొత్తం నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్, కేవలం కాంగ్రెస్ పార్టీకి స్పీకర్ కాదు. మమ్మల్ని ఎందుకు ప్రధాన ప్రతిపక్షం లేకుండా ఎవరైనా శాసనసభ జరుపుతారండి? ఇదేమన్నా కొత్తనా? ఇరవై ఏళ్ల నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అనేక మార్లు ఇందిరా పార్క్ నుంచి, అంబేద్కర్ విగ్రహం నుంచి కరెంటు లేకపోతే కందిలు పట్టుకొని వచ్చాము, పంటలు ఎండిపోతే గడ్డి పట్టుకొని అసెంబ్లీకి వచ్చాము, బిందెలు ఖాళీ బిందెలతో అసెంబ్లీకి వచ్చారు, రకరకాల టీషర్ట్లు వేసుకొని, అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి, ప్రభుత్వం యొక్క తప్పిదాలను ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి. నీ దగ్గర సమాధానం ఉంటే దానికి సమాధానం చెప్పు. కానీ ఈ రకంగా మమ్మల్ని అరెస్ట్ చేసో, మా గొంతును ఎక్కువ, మమ్మల్ని సభలో రాకుండా చేస్తామంటే నువ్వే ఎక్స్పోజ్ అయిపోతావు. నీకు అదానితో అక్రమ సంబంధం ఉంది కనుక, అదానితో చీకటి ఒప్పందాలు ఉన్నాయి కనుక, అదాని వైఖరి బయటపడుతుంది కనుక నువ్వు భయపడి మమ్మల్ని సభలోకి రాణిస్తలేవు. నేను రాహుల్ గాంధీని అడుగుతున్నా, ఢిల్లీ కాంగ్రెస్ ది గల్లీ కాంగ్రెస్ దో తీరుంటుందా? ఢిల్లీ కాంగ్రెస్ లోనేమో నువ్వు అదాని చోరై అంటావు, గల్లీ కాంగ్రెస్ మీ రేవంత్ రెడ్డి ఏమో అదాని బాయి అంటాడు, అదానీని అలిమించుకుంటాడు, అదానీని మంచోడు అంటాడు. మరి ఇదేం పద్ధతి అని రాహుల్ గాంధీని అడుగుతున్నా. అదానితో ఉన్న నీ అక్రమ సంబంధాలు బయటకు వస్తాయనా? అదానితో ఇచ్చిన వంద కోట్ల